నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే telangana కోసం బలిదానాలు చేసుకున్న వ్యక్తులండి. అంటే telangana కోసం ఆత్మహత్యలు చేసుకున్న వారు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో వారి యొక్క వరుస క్రమాన్ని చూద్దామండి. అంటే ఇయర్ వైజ్గా ఎంతమంది చేసుకున్నారు వారి యొక్క పేర్లని ఒక వరుస క్రమం చూద్దామండి. అయితే మనకు ఎస్ఐ Constable Mains లో కంపల్సరీ ఈ ఏరియా నుంచి మనకు జతపరచుడా లేదా ఒక బిట్టు అడగడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఈజీగా ఒక మార్కుని సాధించవచ్చండి. ఒక్కొక్కరి గురించి ఫస్ట్ తెలుసుకుందాం చూడండి. ఫస్ట్ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటిన నిజామాబాద్ జిల్లాకు చెందిన Constable కిష్టయ్య ఆత్మహత్య చేసుకున్నాడండి. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటిన నిజామాబాద్ జిల్లాకు చెందిన Constable కిష్టయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. అదే రోజున కరీంనగర్ జిల్లాకు చెందిన అశోక్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. అదే రోజున అంటే డిసెంబర్ ఫస్ట్న కరీంనగర్ జిల్లాకు చెందిన అశోక్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. ఇక రెండోది చూసినట్టయితే రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడున శ్రీకాంతాచారి మరణం అండి. రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడున శ్రీకాంతాచారి కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. అయితే శ్రీకాంతాచారి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఎల్బీనగర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆత్మహత్యకు పాల్పడ్డాడండి. కానీ ఇతడు డిసెంబర్ మూడున మాత్రము చనిపోవడము జరిగింది. ఇక మూడో విషయానికి వస్తే వేణుగోపాల్ రెడ్డి అండి. ఇతడు నల్గొండ జిల్లా వాసి అండి. వేణుగోపాల్ రెడ్డి ఇతడు నల్గొండ జిల్లా వాసి. ఇతడు రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియం వద్ద ఆత్మహత్య చేసుకున్నాడు. వేణుగోపాల్ రెడ్డి ఇతడు నల్గొండ జిల్లా వాసి అండి. ఇతడు రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన ఉస్మానియా యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియం వద్ద ఆత్మహత్య చేసుకున్నాడు. ఇకపోతే నాలుగో వ్యక్తి చూస్తే దేవేందర్ రెడ్డి అండి. ఇతడు న్యాయవాది అండి. దేవేందర్ రెడ్డి లాయరు. ఇతడు రెండు వేల పది జనవరి ఇరవై ఆరున ఆత్మహత్య చేసుకున్నాడండి. రెండు వేల పది జనవరి ఇరవై ఆరున ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదే రోజున తన భార్య వాసవితో జెండా ఆవిష్కరించి రెండు వేల పది జనవరి ఇరవై ఆరున ఆత్మహత్య చేసుకోవడము జరిగింది. ఇకపోతే సిరిపురం యాదయ్య అండి. సిరిపురం యాదయ్య ఇతడు రెండు వేల పది ఫిబ్రవరి ఇరవైన ఉస్మానియా యూనివర్సిటీలోని ఎన్సిసి గేట్ వద్ద ఆత్మహత్య చేసుకున్నాడు. సిరిపురం యాదయ్య రెండు వేల పది ఫిబ్రవరి ఇరవైన ఉస్మానియా యూనివర్సిటీలోని ఎన్సిసి గేట్ వద్ద ఆత్మహత్య చేసుకున్నాడు. ఇకపోతే ఇషాన్ రెడ్డి అండి. ఇతడు మెదక్ జిల్లా వాసి అండి. ఇషాన్ రెడ్డి మెదక్ జిల్లా వాసి అండి. ఇతడు రెండు వేల పది జూలై ముప్పై ఒకటిన చనిపోవడం జరిగిందండి. అంటే రెండు వేల పది జూలై ముప్పై ఒకటిన ఆత్మహత్య చేసుకున్నాడండి. అయితే ఇతడు నిజామాబాద్ జిల్లాకు చెందిన డి శ్రీనివాసరావు డి శ్రీనివాస్ ఉప ఎన్నికల్లో ఓడిపోతే తన ప్రాణాలను మైసమ్మ తల్లికి అర్పిస్తానని కోరుకున్నాడండి. అయితే నిజామాబాద్ జిల్లాకు చెందిన డి శ్రీనివాసు ఉప ఎన్నికల్లో ఓడిపోతే తన ప్రాణాలు మైసమ్మ తల్లికి అర్పిస్తానని మొక్కుకున్నాడండి. అయితే డి శ్రీనివాసరావు ఆ ఉప ఉప ఎన్నికల్లో ఓడిపోవడం చేత ఇతడు ఆత్మహత్య చేసుకోవడం జరిగిందండి. రెండు వేల పది జూలై ముప్పై ఒకటిన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇకపోతే యాదిరెడ్డి అండి. ఈ యాదిరెడ్డి రంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి అండి. యాదిరెడ్డి రంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి అండి. ఇతడు రెండు వేల పదకొండు జూలై ఇరవైన ఢిల్లీలోని పార్లమెంట్ భవనం ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. యాదిరెడ్డి ఇతడు రంగారెడ్డి జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతడు రెండు వేల పదకొండు జూలై ఇరవైన ఢిల్లీలోని పార్లమెంట్ భవనం ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక చివరి వ్యక్తి చూసినట్టయితే సిరిపురం శ్రీకాంత్ అండి. సిరిపురం శ్రీకాంత్ ఇతడు హైదరాబాద్లోని ఆత్మహత్య చేసుకున్నాడండి. ఇతడు రెండు వేల పన్నెండు మార్చి ఇరవైన మార్చి ఇరవై ఎనిమిదిన ఆత్మహత్య చేసుకోవడం జరిగిందండి. సిరిపురం శ్రీకాంత్ చూసినట్టయితే ఇతడు రెండు వేల పన్నెండు మార్చి ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని ఆత్మహత్య చేసుకున్నాడండి. ఇతడు బీజేపీ కార్యకర్త అండి. ఇతడు బీజేపీ కార్యకర్త అండి. ఇక చివరి వ్యక్తి చూసినట్టయితే చిరపోయిన కనకయ్య. చిరపోయిన కనకయ్య ఇతడు రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేనున ఇతడు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇతడు వరంగల్ జిల్లాకు చెందిన వికలాంగుడు అండి. వరంగల్ జిల్లాకు చెందిన వికలాంగుడు ఎవరంటే చిరపోయిన కనకయ్య అండి. ఇతడు రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేనున చనిపోవడం జరిగింది. ఇతంది వరంగల్ జిల్లా అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my videos. Okay అండి.